నెక్స్ట్ ప్రోమోలో వేదవతి, నువ్వు పెట్టిన కండిషన్ ప్రకారం మేము పూజలో పాల్గొన్నాం, ఇక నువ్విచ్చిన మాట ప్రకారం మాకు విగ్రహం ఇవ్వు అని అవనిని అడుగుతూ ఉండగా, తీసుకోండి అత్తయ్య అని అవని చెప్పగానే వెంటనే వేదవతి విగ్రహాన్ని తీసుకోవడానికి దాన్ని పట్టుకొని పైకి లేపుతూ ఉంటుంది. ఎంత లగేసినా కూడా అమ్మవారి కరుణ తన మీద లేకపోవడంతో అది బరువైపోయి లేపలేకపోతూ చాలా అలసిపోయి కష్టపడుతూ ఉంటుంది. అందరూ చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. అంతలో ప్రసాదరావు ఏమైంది వేద అని అడగగానే, విగ్రహం బరువైపోయిందండి, పైకి రావట్లేదు అని వేదవతి చెప్పగానే ప్రసాదరావు, అవని, నిహారిక, కిట్టు, శ్రీకర్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అందులో సుజాత, అవని మంచి మనసుతో మీకు తిరిగి విగ్రహాన్ని ఇచ్చేయాలి అనుకున్నా అమ్మవారు మాత్రం మీ దగ్గరికి రావాలని అనుకోవట్లేదు. మళ్ళీ ఎప్పుడైతే మీరంతా మనుషులుగా మారి నా చెల్లెల దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతారో అప్పుడు అవని వస్తుంది, అమ్మవారు వస్తుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న వేదవతి, ప్రసాదరావు, నిహారిక వాళ్ళు అందరూ మళ్ళీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.